నమస్కారం అండి. త్రీ బిహెచ్కే ఫ్లాటు సేల్కుంది సార్. ఇది fifth floor, Narayanguda, Hyderabad. Property number fifty one sir. ఇది మీరు ఫోన్ చేసినప్పుడు ప్రాపర్టీ నెంబర్ చెప్తే మీకు డీటెయిల్స్ ఇవ్వటం మాకు చాలా ఈజీగా ఉంటుంది సార్. మీరు ఫోన్ చేసినప్పుడు దయ ఉంచి ప్రాపర్టీ నెంబర్ చెప్పండి సార్. ఇది three three B H K sir, fifth floor, fourteen hundred and seven S F T ఉంది సార్. మేము హోమ్ లోన్స్ కూడా డీల్ చేస్తాం సార్. మీకు హోమ్ లోన్ కావాలన్నా, మార్టిగేజ్ లోను, ఎన్ని ప్రాపర్టీ రిలేటెడ్ లోన్స్ కూడా మేము ప్రాసెస్ చేస్తాం సార్. మీకు లోన్స్ కావాల్సిన వాళ్ళు కూడా ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సార్. ఇది three B H K flat sir, fully furnished. Narayanaguda prime ఏరియాలో ఉంది. మీ ఇది హాల్ సార్. ఇది హాల్లో ఇది ఫస్ట్ బెడ్రూము త్రీ బిహెచ్కేలో. ఇది అవి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది సార్. ఫుల్లీ ఫర్నిష్డ్, మంచి లొకేషన్లో ఉంది సార్ ఇది. ఇది site visit purpose one thousand తీసుకుంటాం సార్. ఇది ప్రాపర్టీ వాల్యూలో టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి సార్. ఇది అగ్రిమెంట్ టైంలోనే మేము వన్ పర్సెంట్ తీసుకుంటాం, రిమైనింగ్ రిజిస్ట్రేషన్ టైంలో తీసుకుంటాం. ఇది త్రీ బిహెచ్కే సార్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ దీనికి. ఇది ఓకే. ఇది హాల్ ఫిఫ్త్ ఫ్లోర్ సార్. ఇది ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్. ఇది పూజ గది సార్. ఇది వుడ్ వర్క్ కూడా అంత బాగా బా నీట్గా చేపించి పెట్టుకున్నారు సార్. ఇది వచ్చేసి సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్, అంటే fifteen completed, sixteen year running. ఇది కిచెన్ ఏరియా సార్. ఇది బాల్కనీస్ కానీ వెంటిలేషన్ కానీ అన్నీ బాగున్నాయి సార్. ఇది నార్త్ ఫేసింగ్, అంతా వుడ్ వర్క్ అంతా బాగుంది sir. Fifth floor, north facing, three B H K, four hundred fourteen hundred and seven S F T, Narayanaguda prime ఏరియాలో ఉంది సార్.
ఇది బాల్కనీ సార్, వాష్ ఏరియా. ఇక్కడంతా బాల్కనీ వెంటిలేషన్ కూడా బాగుంది సార్. ఇది ఇది వన్ మంత్ అయింది ఖాళీ చేసి, రెడీ టు ఆక్యుపై సార్. ఇది పెద్దగా వర్క్స్ కూడా ఏం లేవు, చిన్న చిన్న ఏమన్నా ఉంటే కలర్ వేయించుకొని ఇంట్లోకి గృహప్రవేశం చేయొచ్చు సార్. అంత బాగా ఉంది. ఇది మీకు property అమ్మేది ఉన్నా కొనేది ఉన్నా కానీ మా ఛానల్ త్రూ సర్వీస్ ఇస్తాం సార్. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు సార్. ఇది నారాయణగూడ ఏరియా సార్. ఇది ఇది సెకండ్ బాల్కనీ సార్. ఇది చాలా స్పేసియస్గా ఉంది. ఇక్కడ కూడా గ్రిల్స్ కానీ వర్క్ కానీ అంతా బాగా ఉంది సార్. ఇది వచ్చి నారాయణగూడ సార్. ఇది property ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. Fifteen years old. ఇది సిక్స్టీన్త్ రన్ స్టార్ట్ అయింది సార్. ఇది ఫాల్ సీలింగ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ సార్. మంచి ఫుల్లీ ఫర్నిచర్డ్ సార్. మొత్తం కూడా బాగా ఫర్నిచర్డ్ వర్క్, బాగా స్టాండర్డ్ వుడ్ వాడారు. చాలా నీట్గా ఉంది సార్. property వచ్చేసి నారాయణగూడ ప్రైమ్ లొకేషన్ సార్. ఇది ఫిఫ్త్ ఫ్లోరు. ఇది వచ్చేసి వెంటిలేషన్ బాగా ఉంటుంది సార్ అన్ని సైడ్. ఇప్పుడు టూ సైడ్ బాల్కనీస్ వచ్చాయి. ఇది దీని అటాచ్డ్ బాత్రూమ్ సార్. ఇది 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 site visit purpos వచ్చి వన్ థౌజండ్ తీసుకుంటాం సార్. కమిషన్ వచ్చి టూ పర్సెంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ కాల్ చేయండి సార్. ఇది థర్డ్ బెడ్రూమ్ సార్. ఇది మొత్తం triple bedroom, fourteen hundred and seven S F T. Car parking ఉంది, లిఫ్ట్ ఉంది. అంటే కార్ ఇన్నోవా కార్ పెట్టే సైజ్ అంతా ఉంది సార్. మంచిగా స్పేసియస్గా కార్ పార్కింగ్ కూడా.
Fourteen hundred and seven S F T sir. Fifth floor, car parking ఉంది, లిఫ్ట్ ఉంది. Fifteen years old. Property cost వచ్చేసి తొంభై లక్షలు చెప్తున్నారు సార్, నెగోషియబుల్ ఉంటుంది. తొంభై లక్షలు చెప్తున్నారు. లొకేషన్ మంచి ప్రైమ్లో ఉందని. ఇక పాల్ సీలింగ్ కూడా చేపించారు సార్. ఇల్లు మాత్రం చాలా నీట్గా బాగుంది సార్. ప్రాపర్టీ కాస్ట్ కొంచెం నెగోషియబుల్ ఉంటుండొచ్చు. ఇది కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి సార్. చాలా బాగుంది సార్ ఇదైతే ప్రాపర్టీ. అయితే sixteen fifteen years old completed అయింది. ఇది వన్ మంత్ అయింది ఖాళీ చేసి కూడా. ఇట్లా సైట్ విజిట్కి వచ్చే వాళ్ళకి ఇట్లా ఇన్కన్వీనియంట్గా ఉందని చెప్పి ఖాళీ చేయించారు. మీకు హోమ్ లోన్ కావాలన్నా, మార్టిగేజ్, ఎన్ని ప్రాపర్టీ రిలేటెడ్ లోన్స్ కూడా మేము చేయిస్తాం సార్. చాలా ఇది మొత్తం ఒకసారి చూడండి సార్. ఇది టీవీ సెటప్ కానీ అన్నీ కానీ వుడ్ వర్క్ అంతా బాగా క్లియర్గా బాగా చేయించారు సార్.